హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈరోజు డే 2 అండి. సంక్రాంతి రోజున మేమైతే మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి దండం పెట్టుకుని టిఫిన్ తినేసి అయితే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామండి. మా ఊరు నుంచి తణుకండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో relangi అనే విలేజ్లో ఇలా కోడి పందాలు కనిపించినాయి. సరే ఒకసారి చూద్దామని చెప్పి ఇలా కోడి పందాలు అవి ఉంటే చూసామండి. ఒకసారి చూసి ఇక్కడి నుంచి అయితే మనకి relangi ఊర్లోనే ఫేమస్ టెంపుల్ ఒకటి ఉందండి. pedda mantalamba, chinna mantalamba టెంపుల్ అనేది ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యామండి. ఇదైతే relangi ఊరు అనమాట అండి. ఇక్కడ నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్ళగానే మనకి ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదండి ఆర్చ్. ఆ ఆర్చ్లోంచైనా వెళ్ళొచ్చు, లేదు అంటే కనుక ఇంకా కొంచెం స్ట్రైట్ అక్కడ ముగ్గులు పోటీ అవి పెడుతున్నారు మేము వెళ్ళిన రోజు, అందుకని దారి లేదని చెప్పేసి ఇంకా కొంచెం స్ట్రైట్గా వస్తే ఇక్కడ వంతెన ఉంటుందండి. వంతెన పక్క నుంచి పెద్ద ఆర్చ్ అనేది ఉంటుంది. ఈ ఆర్చ్లోంచి మనం స్ట్రైట్గా వెళ్ళాము అంటే మనం pedda mantalamba, chinna mantalamba టెంపుల్కి అయితే వెళ్ళిపోతామండి. మనకి ఈ relangi గ్రామం అనేది tadepalligudem నుంచి 25 కిలోమీటర్ల దూరంలోను, Tanuku నుంచి 8 కిలోమీటర్ల దూరంలోను, అదే Attili నుంచి అయితే 5 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. ఇదేనండి టెంపుల్. ఇది మన threthayugam నాటి చరిత్ర ఉన్న టెంపుల్ అనమాట అండి. ఈ టెంపుల్ గురించి history, టెంపుల్ మొత్తం ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఈ టెంపుల్ యొక్క చరిత్ర చూసుకుంటే త్రేతాయుగంలో విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణార్థం కోసం వచ్చిన శ్రీరామ లక్ష్మణులు తాటకి అనే రాక్షసి యాగభంగం కలిగిస్తున్న చేత శ్రీరామ లక్ష్మణులు రాక్షసి తాటకిని సంహరించగా ఆ రాక్షసి తల ఇక్కడ రాలింది. కావున కాలక్రమేణా ఈ రాలింది కాస్త రేలంగిగా మారింది. అప్పటి నుంచి ఈ గ్రామాన్ని relangi అని పిలుస్తారు. రాలింది కాస్త relangi అని మారిందండి. అందుకనే ఈ గ్రామాన్ని relangi అని పిలుస్తారు. అలాగే స్త్రీ హత్య పాప నివారణ కోసం శ్రీరాముడిచే ప్రతిష్ఠించిన లింగం తాటకేశ్వర స్వామిగా ప్రసిద్ధి పొందినది. ఆ విధంగా విశ్వామిత్ర మహర్షి చేసిన యాగం రామలక్ష్మణులచే రక్షింపబడింది కాబట్టి దిగ్విజయంగా పూర్తి అయ్యాక ఆ యాగం నుండి జ్వాలాముఖి, జ్వాలామాలిని అను పేర్లతో ఇద్దరు దేవతలు ఉద్భవించి యాగ ఫలితమును మహర్షికి అందజేశారు. వారు మొదటిగా కౌశిక మహర్షిచే పూజింపబడతారు. ఆ తర్వాత జనులు మంటల నుండి ఉద్భవించారు కాబట్టి ఆ దేవతామూర్తులను pedda mantalamba, chinna mantalamba అని పేర్లతో పూజించడం మొదలుపెట్టారు. జ్వాలాముఖి, జ్వాలామాలిని అనే పేర్లతో ఉన్న దేవతలను ఇప్పుడు pedda mantalamba, chinna mantalamba అని పిలుస్తున్నారండి. వాళ్ళే ఈ దేవతామూర్తులు. ఇక్కడ ఆ దేవతామూర్తులు మనకి కలిగిన రాతి కూడా పాతవి కూడా ఉన్నాయండి. దాని తర్వాత ఇక్కడ గుడి కట్టి మనకి విగ్రహాలు అనేవి ప్రతిష్ఠించారు.
ఈ పక్కన కాంప్లెక్స్ అనేది కనిపిస్తుంది కదండి. ఆ కాంప్లెక్స్ ఏంటి అంటే మనకి ఆదివారం సండే అయితే ఇక్కడ అసలు ఖాళీ ఉండదండి. ఎవరైనా మొక్కుకునే వాళ్ళు ఉంటారు కదండి, మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ కావాలంటే ఈ ఏరియాని ఇస్తారండి. అక్కడ మనం భోజనాలు అవి పెట్టుకోవచ్చు అనమాట. మొక్కులు తీర్చుకున్న తర్వాత భోజనాలు అవన్నీ ఇక్కడే వండుకొని తినేసి వెళ్తారు. ఇది మొత్తం ఆలయం ప్రాంగణం అండి. చుట్టూరు మనకి చాలామంది దేవతామూర్తులు ఉంటారు. ఆంజనేయ స్వామి అలా మొత్తం అందరూ చాలామంది ఉంటారండి చుట్టూ. పెద్ద మెంటలాంబ చిన్న మెంటలాంబ జాతర కూడానండి మనకి పెద్ద సేవ చిన్న సేవ అని చెప్పి చేస్తారండి. చాలా బాగా చేస్తారు. చాలా డేస్ కూడా జరుగుతుందండి అది. దాంట్లో మనకి పెద్ద సేవలో స్పెషాలిటీ ఏంటి అంటే మనకి చీరని ఇలా రోడ్డు మీద పరుస్తారండి. రోడ్డు మీద పరిచిన తర్వాత అక్కడ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళందరూ ఇలా పడుకుంటారనమాట. పడుకుంటే పెద్ద మెంటలాంబ ఘటం ఉంటుందండి. మీకు లోపల ఉంటాయి ఘటాలు చూపిస్తాను. ఆ ఘటం ఎవరైతే వెతుకున్నారో వాళ్ళు వాళ్ళని దాటుకుంటూ వెళ్తారండి. ఇది చాలా ఫేమస్ అండి. ఈ చుట్టుపక్కల మనకి relangi పెద్ద మెంటలాంబ సేవ చిన్న మెంటలాంబ సేవ అంటే చాలా ఫేమస్ అండి. చాలా బాగా జరుగుతాయి. చాలా ఎక్కువ రోజులు కూడా జరుగుతాయి. రోజుకి ఒక ప్రోగ్రామ్ చొప్పున ఒక రోజు పెద్ద సేవని, తర్వాత కొన్ని డేస్ గ్యాప్ వస్తుంది, దాని తర్వాత చిన్న సేవని, మనకి పానకాల కావిళ్ళు ఒక రోజు, అలా స్టెప్ స్టెప్గా జరుగుతూ ఉంటుందండి. చాలా బాగా జరుగుతాయి. ఒకవేళ ఈసారి వీలైతే మేము వెళ్తే కనుక అది కూడా మీకు రికార్డ్ చేసి పెడతానండి ఒక వీడియో అనేది. మీరు వీడియో స్టార్టింగ్లో చూసే ఉంటారండి. మనకి స్టార్టింగ్లో 5 తలల పాము ఉంటుంది. 5 తలల పాము దగ్గరే చిన్న మెంటలాంబ పెద్ద మెంటలాంబ స్టార్టింగ్లో దొరికిన విగ్రహాలు రాళ్ళు ఏవైతే ఉంటాయో అవి కూడా అక్కడ పెట్టుంటాయి. నేను ఆల్రెడీ మీకు క్లారిటీగా చూపిస్తాను. తమ్నైల్లో కూడా నేను అదే ఇమేజ్ పెట్టాను కదండి. పెద్ద మెంటలాంబ చిన్న మెంటలాంబ అసలు దొరికినవన్నమాట అండి. దాని తర్వాత మనకి ఇక్కడ టెంపుల్ అది కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత లోపల విగ్రహాలు అనేవి పెట్టారు. ఇది పెద్ద మెంటలాంబ అమ్మవారండి. ఆ పక్కంది చిన్న మెంటలాంబ అమ్మవారు. మనకి ఈ రూమ్ ఎంత ఉందో ఆ రూమ్ సైజు ఉంటుందండి. చాలా హైట్ ఉంటుంది. మనకి ఆ విగ్రహం అనేది చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. మనకి మామూలు అమ్మవారు విగ్రహం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుందండి విగ్రహము. చిన్న మెంటలాంబ విగ్రహం దానికన్నా కొంచెం సైజ్ అనేది తగ్గుతుంది అంతే. ఇది చిన్న మెంటలాంబ అమ్మవారి గుడి అనమాట అండి. రెండు పక్క పక్కనే ఉంటాయి. లోపల మొత్తం ఇలా ఉంటుందండి. మీకు ఆల్రెడీ గరగలని చెప్పాను కదండి, ఇవేనండి ఆ గరగలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.